Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 18/9/2025. ఈరోజు బేస్తవారం ఫ్రెండ్స్, సెప్టెంబర్ 2025. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము గుంటూరు, వరంగల్, ఖమ్మం, బ్యాడిగి మార్కెట్ల గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం మీకు కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఇది కొత్తగా ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. రేపైతే మాత్రం మీకు కొత్త ఛానల్ ఒకటి పెట్టాలనే ఆలోచనలు ఉన్న రైతుల కోసం మీ MD hasan అని పెట్టాలనుకుంటున్నా. లేదంటే మీరు ఇంకా కొత్తగా ఆలోచన చేసి ఇంకేదన్నా చెప్తే కూడా దాన్ని నేను ఆలోచన చేస్తా. ఖచ్చితంగా మీరు ఒకవేళ కొత్త ఛానల్ పెడితే ఏం పేరు పెడితే బాగుంటుందని మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం రైతుల కోసం మీ MD hasan అని పెడదాం అనుకున్నా. మీరు ఇంకా ఏదైనా చెప్తే ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుదాం రేపు. ఎందుకంటే నాకు రేపటికి 25,000 మంది సబ్స్క్రైబర్లు అవుతారనే ఉద్దేశంతో నేను పెట్టాలని అయితే మాత్రం అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్ విషయానికి వస్తారు ఫ్రెండ్స్. ఈ వారం చూసుకోండి, అన్ని మార్కెట్లు ఓవరాల్గా తగ్గినాయి. గుంటూరు కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, బ్యాడిగి కానీ ప్రతి మార్కెట్లో స్లోగా నడుస్తూ ఉంది మార్కెట్. ఇంకా పెరగాలి అనే ఆలోచన ఉండాలి అని అంటే మాత్రం మీరు వేయడం తగ్గియాలి, అప్పుడు మాత్రమే మార్కెట్ పెరిగితే. ప్రతిరోజు ఇదే చెప్తా ఉన్నా, దయచేసి మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఇంకా ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కి 25,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు 60,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 12,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మనకు బ్యాడిగి మార్కెట్కు 25,000 బస్తాలు వస్తే మనకు ఓవరాల్గా 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి మనకు 16,000 వరకు వేయడం అయితే జరిగింది. అంటే మనకు 2043 10,000 కానించి దగ్గర దగ్గర 16,000 వరకు, అంటే డీలక్స్ వెరైటీలు ఉంటే మాత్రం 18,000-19,000 కూడా వేయడానికైతే రెడీగానే ఉన్నారు. కానీ క్వాలిటీ అయితే మాత్రం ఏ వెరైటీ అయినా సరే, గుంటూరులో అయినా, వరంగల్ అయినా, ఖమ్మం అయినా, ఎక్కడ చూసినా మనం బ్యాడిగి మార్కెట్లో చూసుకున్నా ఎక్కడ కూడా డీలక్స్ వెరైటీలు అయితే ఎవరు తీసుకురావట్లేదు, కనపడట్లేదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఎక్కువ శాతం మాత్రం డీలక్స్ వెరైటీలు యార్డ్లో కూడా లేవు. నాకు తెలిసినంత వరకు ఏసీ స్టాక్ పెట్టిన వాటిల్లో కూడా మనకు తెలిసినంత వరకు అయితే లేవు. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కానించి 14,000 వరకు స్టడీగా నడుస్తూ ఉంది. మనకు మీరు అనుకున్న 8,000 కానించి 5531 మనకు 10, 12, 14 అదే రేంజ్లో నడుస్తూ ఉంది. మనము ఓవరాల్గా చూసుకుంటే దాంతోనే మనకు 411 కానీ, 1081 కానీ, సువర్ణ బ్యాడిగి కానీ, కాశ్మీర్ ఆయిల్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఓవరాల్గా చూసుకుంటే మనకు అవి కూడా 8,000 కానించి 12-13 వేల వరకు మాత్రమే, అంటే వాటి కంటే కూడా మనకు ఒక 1000 డౌన్లో నడుస్తూ ఉంది. దయచేసి మీరు 411 కానీ, 1081 కానీ, సువర్ణ బ్యాడిగి కానీ, కాశ్మీర్ ఆయిల్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా దయచేసి తగ్గించడానికి ట్రై చేయండి, ఎక్కువ వేయొద్దు. ఆల్రెడీ తగ్గించారు ఆల్రెడీ.
కానీ మీరు కొంచెం తక్కువ వేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా Dabbi బ్యాడిగి చూసుకుంటే మనకు 15,000 కానించి ఈరోజు 26,000 వరకు కూడా వేయడం అయితే జరిగింది. 15,000 కానించి దగ్గర దగ్గర 26,000 వరకు మార్కెట్లో అయితే మాత్రం వేయడం అయితే ప్రస్తుతానికైతే నడుస్తూ ఉంది. ఇంకా Kaddi బ్యాడిగి చూసుకుంటే మనకు 13,000 కానించి అది కూడా 24, 24,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 334 Super10 విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కానించి మనకు దగ్గర దగ్గర 13,000 వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. Sarpan102 చూసుకుంటే మనకు 10,000 కానించి దగ్గర దగ్గర 15,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డీడీల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 14,500. సీడ్ తాల్ విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 7,000. బ్యాడిగి తాల్ అయితే మాత్రం 5,000 కానించి 5,500. ఇది ఓవరాల్గా మార్కెట్ అయితే మాత్రం సేల్స్ అయితే మాత్రం కొంచెం మామూలుగా నడుస్తూ ఉంది. కడ్డీలు కానీ 2043 అయితే మాత్రం బాగా నడుస్తూ ఉంది. అదర్ క్వాలిటీస్ అయితే మాత్రం స్లోగా నడుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే బ్యాడిగి మార్కెట్లో అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని మనం అయితే మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 10,000 బస్తాలు వస్తే మనకు ఓవరాల్గా ఖమ్మం మార్కెట్లో ఈరోజు చూసుకుంటే మార్కెట్ పరిస్థితి 8,000 కానించి దగ్గర దగ్గర మనకు 10,000 వరకు కొన్ని క్వాలిటీలు, 10,000 కానించి 12,000 వరకు కొన్ని క్వాలిటీలు, 12,000 కానించి 14,000 వరకు మాత్రమే ఈరోజు నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం మనం ఓవరాల్గా మార్కెట్ చూసుకుంటే 13,000 కానించి 14,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా వరంగల్ మార్కెట్కు ఈరోజు 12,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కానించి 14,200, 341 12,000 కానించి 14,500, వండర్ హాట్లు 12,000 కానించి 16,000. దీపికా విషయానికి వచ్చేసరికి మనకు 12,000 కానించి 14,000, టమాటా మిర్చి 18,000 కానించి 25,000 మీడియం బెస్ట్లు. అదే కనుక సూపర్ క్వాలిటీ కనుక బాగుంటే మాత్రం మనకు 30,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది టమాటా మిర్చి. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి ఈరోజు 60,000 బస్తాలు వస్తే మనకు ఓవరాల్గా తేజాలు 13,000 కానించి 14,200, డీలక్స్ వెరైటీలు ఉంటే మాత్రం 14,800. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 12,000, ఆర్మూరు డీలక్స్ ఉంటే మాత్రం 12,500. 341ల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000, డీలక్స్ ఉంటే మాత్రం 15,500. ప్రతి ఒక్క వెరైటీకి మనకు ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు మామూలుగా ఓవరాల్గా చూసుకుంటే ప్రతి వెరైటీకి 1,000 రూపాయలు అయితే మాత్రం ఈరోజు డౌన్గా అయితే నడుస్తూ ఉంది. అంటే ఈ 2 వారాల నుంచి మనం పూర్తిగా గమనిస్తే మనకు 1,000 రూపాయలు అయితే మాత్రం చాలా వరకు డౌన్గా అయితే నడుస్తూ ఉంది. ఎందుకనంటే విపరీతంగా వేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళకున్న రిపోర్టు అదే విధంగా నడుస్తూ ఉంది. ఇంకా 341లు మనకు 15,500 అయితే Syngenta 5531 12,000 కానించి మనకు 14,500, 334 Super10 అయితే మాత్రం 12,000 కానించి 14,500, డీలక్స్లు ఉంటే మాత్రం 15,000 వేస్తారు, కానీ మార్కెట్లోకి రాలేదంట. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,500, 355 12,000 కాంచి 15,000. ఇంకా 2043 11,000 కాంచి 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 15,000, షార్క్లు 12,000 కాంచి 13,500, రోమి 26 12,000 కాంచి మనకు 14,000, రోమి 26 డీలక్స్ ఉంటే మాత్రం 14,500, డీడీలు 12,000 కాంచి 15,000, క్లాసిక్ 10,000 కాంచి 12,000. బంగారం విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కాంచి 13,500, బంగారం డీలక్స్ ఉంటే మాత్రం 14,500, తేజ తాలు 8,000 కాంచి 9,500, కలగలుపులు అయితే మాత్రం 10,000, సీడు తాలు 5,000 కాంచి 7,500. ఈ రోజు అయితే మాత్రం మార్కెట్ స్టడీగా నడిచిందంట. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మార్కెట్కు మీడియం, మీడియం బెస్ట్లు ఇదే విధంగా రావడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా నడుస్తున్న మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, 10 మందికి షేర్ చేయండి. మనం కొత్త ఛానల్ పెట్టేదానికి ఖచ్చితంగా మీరు పేరైతే మాత్రం ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం ఈ నెల మొత్తం దసరా అయిపోయేంత వరకు కూడా ఇదే విధంగా ఉండే విధంగా అయితే మనకైతే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా తక్కువ వేయడానికి ట్రై చేయండి. మార్కెట్ పెరిగిందని అక్టోబర్లో మీరు గినక ఎక్కువ వేయాలని ట్రై చేస్తే మాత్రం నష్టపోయేది మీరే. దయచేసి నర్సరీ వాళ్ళు తక్కువకి ఇస్తున్నారనో, మందుల కొట్లు ఖచ్చితంగా ఈ సంవత్సరం నాటు ఏం కాదులని చెప్పారనో, విత్తనాల కొట్లు నువ్వు తీసుకెళ్ళు కాయలు కాసిన తర్వాత డబ్బులు ఇవ్వమన్నారనో, ఈ విధంగా మీరు ట్రై చేస్తే నష్టపోయేది మీరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము 15,000కు పైన 20,000కు మధ్యలో ఉంది, మనం సేఫ్ జోన్ అవుతాము అనే ఆలోచన మీరు చేయడంలో తప్పులేదు. కానీ ఎక్కువ వేయాలనే ఆలోచన చేస్తే నష్టపోయేది మీరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పండించినంత పంట ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ పండించరు. తర్వాత కర్ణాటక కానీ మన తెలంగాణ కానీ, అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఎక్కడ కూడా, అంటే మనకు ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో, ఇప్పుడు మనం కర్నూలు దాటిన తర్వాత మహబూబ్ నగర్ కానీ, విజయవాడ దాటిన తర్వాత ఖమ్మం కానీ, ఇటువంటి ప్రాంతాలలో మనకు విపరీతంగా విపరీతంగా అంటే ఇప్పుడు మనకు మాచర్ల దాటిన తర్వాత నల్గొండ, ఇటువంటి ప్రాంతాల్లో మిరప ఎక్కువ సాగు చేస్తారు. ఎందుకంటే మనకు దరిదాపుల్లో ఉన్న ప్రాంతాల్లో, ఇప్పుడు మనకు మహారాష్ట్ర దగ్గరలో చూసుకున్నా సరే, ఎక్కడైనా సరే మనకు ఆంధ్ర బార్డర్లో చూసుకుంటే వాళ్ళకు అలవాటు పడిపోయారు అనమాట. అట్లా మనకు రైతులు కూడా చాలా ఆలోచనతోటి కొంచెం అవేర్నెస్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా చేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా చాలా రకాల ఆలోచనలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కాబట్టి రైతులు కూడా చాలా వరకు కొంచెం అవేర్నెస్లో మనకు కొంచెం ఎక్కువ స్టాండర్డ్లో వేయాలనే ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఆలోచన దయచేసి ఈ సంవత్సరానికైతే చేయొద్దని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ పేరు రైతుల కోసం మీ హసన్ అనే ఛానల్ పెట్టాలనుకున్నా మీరు ఇంకా మంచి సజెషన్ చెప్తే మాత్రం దాన్ని కూడా ఫాలో అవుదాం. రైతుల కోసం మనము చాలా మంచి చేయాలనే దృక్పథంతో మనం ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకో ఛానల్ కూడా మీకు మంచి చేయాలనే ఆలోచనలతోటే ఆ ఛానల్ కూడా స్టార్ట్ చేయాలని అయితే నేనైతే నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే చాలా చాలా వరకు మనకు యూజ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలో మన నెంబర్ మీకు ఆల్రెడీ తెలుసు, వాట్సాప్లో చేసినా పర్లేదు, లేకపోతే ఎటువంటి విషయాల్లో కూడా మనకు మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతిసారి బాయ్ చెప్తా ఉన్నాడు, స్టార్ట్ అవుతా ఉందని దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ప్రతి విషయాన్ని తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.